గత 3 సంవత్సరాల నుంచి Kiran TV Rythu సోదరులు కిరణ్ టీవీని ఆదరిస్తూ ఉన్నారు. మనం వినూత్నంగా ఈరోజు కిరణ్ టీవీలో వాతావరణ ఆధారిత వ్యవసాయ సలహాలు అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాం ఈరోజు నుంచే. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ఎలాంటి వ్యాధులు పంటలకి వస్తున్నాయి, వాటిని మనం ఎలా కాపాడుకోవాలి, తెలంగాణ రాష్ట్రం అంతా వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం ఒక్కసారి ఇప్పుడు చూసినట్లయితే మీరు గమనించండి. ప్రస్తుతం గడిచిన 3 రోజుల్లో రాష్ట్రంలో వాతావరణం పొడిగానే ఉంది, ఎలాంటి వర్షపాత సూచన లేదు. పగటి ఉష్ణోగ్రతలు 29 నుంచి 35 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రతలు 8 నుంచి 19 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. రాబోయే 5 రోజులకి వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, మనం పండించే పంటల్లో ఎలాంటి సలహాలు తీసుకోవాలి, ముందు జాగ్రత్తలు ఏం తీసుకుంటే చీడపీడలు పంటలకు రాకుండా ఉంటాయి అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే, హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారు అందించిన సమాచారం ప్రకారం రాబోయే 5 రోజుల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి ఉష్ణోగ్రతలు 30 నుంచి 34 డిగ్రీల సెల్సియస్గా మరియు రాత్రి ఉష్ణోగ్రతలు 13 నుంచి 20 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే సూచనలు కనపడుతున్నాయి. 13 డిగ్రీలు అంటే మనకి దాదాపుగా చల్లని వాతావరణం ఉన్నట్లే మనకు కనపడుతుంది. ఈ టైంలో వరి పంటలో ఏ విధమైన సలహాలు మనం పాటించాలి అనేది చూసుకున్నట్లయితే, ఒకే వరి పంట పండించే భూముల్లో ప్రతి 3 పైర్లకు ఒకసారి లేనిచో ప్రతి యాసంగిలో ఆఖరి దుక్కులో ఎకరాకి 20 కిలోల జింక్ సల్ఫేట్ మనం వాడుకోవాలి. మనకేంటంటే వాతావరణ కొంచెం చలిగా ఉన్నప్పుడు జింక్ సల్ఫేట్ని మనం వాడుకోవటం మంచిది. జింక్ సల్ఫేట్ వల్ల ఏమవుతుందంటే, జింకు లోపం ఉన్నట్లయితే మొక్క ప్రికిల్ కండిషన్ వచ్చేస్తుంది, మొక్క ఎదగదు, మొక్క గిటక బారిపోతుంది. మనం ఆకుని ఇలా ఇలా పట్టుకుంటే శబ్దం చేస్తా తునిగిపోతుంది అనమాట ఆకు. కాబట్టి మనం ఈ కండిషన్ మనం చూసుకొని జింకు లోపంగా మనం గుర్తించుకోవాలి. ఇప్పుడు మనం నైట్రోజన్ను సరిగ్గా యూరియా వేయకపోయినా కూడా మనకి పైరు పెరగకుండా తర్వాత ఎల్లో కలర్ వస్తుంది. మరి యూరియా వేయలేదా లేకపోతే ఇది జింకు లోపమా అనేది మనం ఎలా గుర్తించుకోవాలంటే, జింకు లోపం రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మొదటి 4 వారాల్లోనే జింకు లోపం ఉంటుంది. 4 వారాలు దాటిందంటే జింకు లోపం ఉండదు. మనకి జింకు లోపం ఉంటే ఎలా ఉంటుందంటే, జింకు లోపం ఉన్న పంటకి మనం యూరియా వేసుకున్నా కూడా అది గ్రీన్ కలర్లోకి రాదు. మనం గిటకబారిపోయింది, పంట పెరగట్లేదు, ఎల్లో కలర్ వచ్చింది, 4 వారాల లోపు పంట కంపల్సరిగా అది జింక్ లోపంగా గమనించుకొని జింక్ సల్ఫేట్ మనం వాడుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో పెసర మరియు మినుము పంటల్లో బూడిద తెగులు ఆశించే అనుకూలం ఉంది. నివారణ మార్గం ఏంటంటే 0.5 గ్రాముల మైక్రో బుటానిల్ లేదా 1 గ్రామ్ కార్బండిజం మందును లీటర్ నీటికి కలిపి 10-15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయాలి. ఇక్కడ ఎలా ఉంటుందంటే మనం ఒకసారి పిచికారీ చేస్తే తగ్గదు. రైతు సోదరులందరూ ఏమనుకుంటూ ఉంటారంటే ఒకసారి పిచికారీ చేస్తే సరిపోద్దులు అనుకుంటారు. మనకి వ్యాధి తగ్గాలి, ఆ చీడ తగ్గాలి అంటే వారం రోజులు 10 రోజుల్లో 2 సార్లు అదే క్వాంటిటీని మనం స్ప్రే చేయాలి. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఎకరాకి మనకి పెసర మరియు మినుము పంటలో పల్లాకు తెగులు కూడా గమనించడం జరిగింది. ఒకవేళ తెగులు కొన్ని మొక్కలకు మాత్రమే సోకినట్లయితే తెగులు సోకిన మొక్కలను పొలం నుంచి పీకి కాల్చివేయాలి. ఎకరాకి 10 పసుపు రంగు జిగురు అట్టలను అమర్చి తెల్లదోమ ఉధృతిని మనం నివారించుకోవాలి. పల్లాకు తెగులు ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు 5 మిల్లీలీటర్ల వేప నూనె, తెగులు ఉధృతి పెరిగి వ్యాప్తి చెందినట్లయితే నివారించడానికి 0.2 గ్రాముల ఇసిటాపిమ్రైడ్ లేదా 1.5 గ్రాము డైఫెన్దురాన్ మందును లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది మనకి పెసర మినుము పంటలో పల్లాకు తెగులు. పల్లాకు తెగులు అంటే మీరు గుర్తుపట్టే విధానం ఎలా ఉంటుందంటే మొత్తం కూడా ఎల్లో కలర్ వచ్చేస్తుంది ఆకంతా కూడా. ఇది మనకి ఇది ఒక వైరస్ వలన వస్తుంది. మనం ఎందుకు ఈ వేప నూనె పిచికారీ చేయమంటున్నామంటే తెల్లదోమ ఒక వైరస్ని ఒక చోట నుంచి ఇంకొక చోటకి తీసుకెళ్తుంది. మనకి వైరస్ ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకి ప్రయాణం చేయలేదు. వైరస్ అనేది చెట్టులో ఉన్నప్పుడు మాత్రమే జీవం ఉంటుంది. చెట్టు బయట ఉంటే దానికి జీవం ఉండదు. నిర్జీవి జీవానికి మధ్యలో ఉండే పదార్థమే మనకి వైరస్. కాబట్టి వైరస్ను మనం ఎలా తగ్గించుకోవాలి అంటే తెల్లదోమ వృద్ధిని తగ్గించుకున్నట్లయితే వైరస్ని తగ్గించుకున్నట్లే. కాబట్టి ఈ పల్లాకు తెగుల్ని ఈ విధంగా మనం నిర్మూలించుకోవాలి. తర్వాత మిరప పంటకు వస్తున్నట్లయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మిరపలో పేనుబంక కూడా గమనించడం జరిగిందండి. నివారణకు 1.5 గ్రామ్ ఎసిఫేట్ లేదా 0.5 గ్రాముల థయామిథాక్సిమ్ మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం ఎసిఫేట్ అన్నాం 1.5 గ్రామ్. ఈ ఎసిఫేట్ ఏమవుతుందంటే మనం ఏదన్నా ఐపీఎం సాగు చేసే రైతు సోదరులకి ఐపీఎం అనేది మనకి అది ఒక కొన్ని ఎలౌడ్ కెమికల్స్నే మనం వాడుకొని చేసుకోవాలి ఐపీఎం అయితే. అలాంటి వాళ్ళు ఎసిఫేట్ మనం కొట్టుకోవటం వలన ఏంటంటే పెస్టిసైడ్ రెసిడ్యూ మనం కోసుకున్న తర్వాత కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు అటు ఎసిఫేట్ కాకుండా థయామిథాక్సిమ్ను వాడుకుంటే బాగుంటుంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మిరపలో సెర్కోస్పరా ఆకుమచ్చ తెగులు కూడా గమనించడం జరిగింది. నివారణకి 2.5 గ్రాము మ్యాంకోజెబు లేకపోతే 1.5 గ్రాము క్లోరోథెలోనిల్ మందును లీటర్ నీటికి కలిపి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. మీరు ఎప్పుడు కూడా రైతు సోదరులు గమనించుకోవాల్సిన ఇంకొక మంచి విషయం ఏంటంటే, మనం స్ప్రే చేసేటప్పుడు, మందులు స్ప్రే చేసేటప్పుడు ఒంటి గంట లోపు మాత్రమే స్ప్రే చేయాలి. ఒంటి గంట తర్వాత మనం స్ప్రే చేయకూడదు. మనకేంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో, వాతావరణ పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట విపరీతమైన ఎండలు మనకు కనపడుతున్నాయి కాబట్టి మనం ఆ ఎండల్లో కొట్టడం వలన మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ పురుగు మందుల యొక్క ప్రయోజనం మనకు ఉండాలి కదా. కొట్టినప్పుడు ఒంటి గంట లోపు లేదా ఈవినింగ్ 4 గంటల తర్వాత మాత్రమే పెస్టిసైడ్ స్ప్రే చేసుకునే వాళ్ళు, పురుగు మందులు పిచికారీ చేసుకునే వాళ్ళు ఆ టైంలోనే చేసుకోవాలి. రైతు సోదరులు ఇది గమనించుకోవాలి. తరువాత ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మిరపలో తామర పురుగులు కూడా ఆశించడం జరిగింది. నివారణకు 1.5 గ్రామ్ ఎసిఫేట్ లేదా ఫిప్రోనిల్ 2 మిల్లీలీటరు లేదా 0.3 గ్రాముల థయామిథాక్సిమ్ ఏ మందునైనా సరే మనం కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మిరపలో తెల్ల నల్లి కూడా ఆశించడం జరిగింది. ఈ తెల్ల నల్లి నివారణకు మాత్రం 0.4 గ్రాముల ఎమామెక్టిన్ బెంజోయేట్ ముందుంటుంది. దీన్ని లేదా 1.5 గ్రామ్ డైఫెన్దురాన్ లేదా 0.34 మిల్లీలీటర్లు ఫెన్ప్రోపాత్రిన్ ముందును లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా ఈ తెల్ల నల్లిని మనం అరికట్టడంలో అవుతాం. తర్వాత టమోటో పంటకు వచ్చినట్లయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితులు చల్లగా ఉన్నాయి కాబట్టి టమోటోలో సూది పురుగు ఆశించడం జరిగింది. ఈ ఉధృతిని గమనించడానికి ఎకరికి 10 చొప్పున లింగాకర్షక బుట్టలు అమర్చుకోవాలి. ఫెరమోన్ ట్రాప్స్ ఇవి మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి ఈ మధ్య. మీరు ఫెరమోన్ ట్రాప్లు కానీ మనం అమర్చుకున్నట్టయితే మనం ఈ యొక్క పురుగు ఉధృతిని గమనించుకోవచ్చు. ఆ పురుగు ఉధృతిని బట్టి Azadirachtin is nothing but వేప నూనె మాత్రమే. ఇది 10,000 ppmని 2-3 మిల్లీలీటర్ల మందును లీటర్ నీటికి కలిపి 10 రోజులకు ఒకసారి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ సూది పురుగు అరికట్టడం వల్ల అవుతాం. ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే ఒకవేళ నువెలరాన్ మందు ఉంటుంది, 0.5 మిల్లీలీటర్ నువెలరాన్ మందుని 1 లీటర్ నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నివారించిన వాళ్ళం అవుతాం. తర్వాత మనకి టమోటో పంటకు వస్తే పచ్చదోమ మరియు తామ పురుగులు కూడా గమనించడం జరిగింది. వీటి నివారణకి 2 మిల్లీలీటర్ల ఫిప్రోనిల్ మందుని 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నా కూడా మనం సమర్థవంతంగా అరికట్టిన వాళ్ళం అవుతాం. తర్వాత మన జొన్న, ఇది ఫాడర్ జోవర్, పశుగ్రాసానికి వాడే జొన్న, మామూలు జొన్న కాదు ఇది. దీనిలో మనకి పేనుబంక గమనించడం జరిగింది. దీని నివారణకి 1.5 గ్రాము ఎసిఫేట్ మందుని 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ పేనుబంకని సమర్థవంతంగా నివారించిన వాళ్ళం అవుతాం. తర్వాత టమోటో పంటలోనే మనకి కాయ తొలిచే పురుగు కూడా ఎక్కువ గమనించడం జరుగుతుంది. ఈ పురుగు నివారణకు మాత్రం ఇండాక్సికార్బ్ 1 మిల్లీలీటర్ మందుని 1 లీటర్లో నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాయ తొలిచే పురుగు పోతుంది. తర్వాత వంగ పంటకు వచ్చినట్లయితే ప్రస్తుతం నమోదవుతున్న చల్లటి రాత్రి ఉష్ణోగ్రతలు మరియు గాలిలో తేమ శాతం అధికంగా ఉండటం వలన కొమ్మ మరియు కాయ తొలుచు పురుగు ఫ్రూట్ అండ్ షూట్ బోరర్ ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. దీని నివారణకి 0.4 గ్రాముల ఇమామెక్టిన్ బెంజోయేట్ మందును లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఫ్రూట్ అండ్ షూట్ బోరర్ అదే కొమ్మ మరియు కాయ తొలిచే పురుగును మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. అంటే ఉద్యానవన పంటలకు వచ్చినట్లయితే మామిడి పంటలో ప్రస్తుతం నమోదవుతున్న ఉష్ణోగ్రతలు పగటి ఉష్ణోగ్రతలు 27 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రతలు 11 నుంచి 20 డిగ్రీల సెల్సియస్గా నమోదవుతున్నాయి. గాలిలో తేమ కూడా 50 నుంచి 90% ఉంటుంది. కాబట్టి బూడిద తెగులు ఆశించే అవకాశం మనకి ఎక్కువగా మా ఈ మామిడి పంటలో కనపడుతుంది. దీని నివారణకి మనకి బూడిద తెగులు నివారణకి వెట్టబుల్ సల్ఫర్ అని ఉంటుంది, పొడి గంధకం. ఈ వెట్టబుల్ సల్ఫర్ని మనం 3 గ్రాముల మందుని 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ బూడిద తెగుళ్ళు కనపడకుండా పోతుంది. మనకి పాడి పశువుల్లో ప్రస్తుతం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనకి పాడి పశువులు కూడా మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మనకి పాల దిగుబడి తగ్గిపోతుంది. అవి వాటిల్లో కూడా అవి కూడా ఈ చలికి చాలా ఇబ్బందిగా లోనవుతూ ఉంటాయి. కాబట్టి ఈ కొష్టాల్లో వాటిల్లో సాగు చేసేవాళ్ళు పరదాలను కానీ వాటిని కట్టుకోవాలి. మనకి ఆ కొష్టం కూడా శుభ్రంగా ఎప్పటికప్పుడు మనం కడుక్కొని దోమలు అవి లేకుండా చేసుకోవాలి. జీవాలను చాలా చాలా చక్కగా చూసుకోవాలి. మనం ఎంత నీట్గా మనం ప్రతిరోజు పశువును కూడా కడుక్కోవాలి. మనం ఈ విధమైన నీట్నెస్ తీసుకుంటేనే పశువులు ఆరోగ్యంగా ఉండి అధిక పాల దిగుబడి ఇవ్వటానికి మనకి సహాయపడుతుంది. మన ప్రస్తుత పరిస్థితుల్లో పాడి పశువుల్లో మనం ఏం చేయాలి అని మనం ఆలోచించుకున్నట్లయితే ఈ రాత్రి ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోవటం వల్ల పాడి పశువులకు శరీర ఉష్ణోగ్రత కూడా తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కావున పశువులకు కాల్షియం టానిక్ విడిగా అందించాలి. ఈ కాల్షియం టానిక్ మన కిరణ్ టీవీ వాళ్ళు కూడా మనకి సప్లై చేయడం జరుగుతుంది. రైతులు కావాల్సిన వాళ్ళు కిరణ్ టీవీని కూడా సంప్రదించవచ్చు ఈ కాల్షియం టానిక్ అయితే. తర్వాత పశువులకు అధిక శక్తినిచ్చే దాణాన్ని ఇవ్వాలి. ఎందుకంటే మెటబాలిక్ యాక్టివిటీస్ తగ్గిపోతుంటాయి కాబట్టి మనకి ఇన్స్టాంట్గా మనకి శక్తినిచ్చే కొన్ని ఖనిజ లవణాలను కానీ మనం అందించినట్లయితే పశువులకి పాల దిగుబడి కూడా మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. తర్వాత ఖనిజ లవణ మిశ్రమం కూడా తప్పనిసరిగా ఇవ్వాలి. ఇది కూడా మనకి కిరణ్ టీవీ వాళ్ళు సప్లై చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళని మీరు కాంటాక్ట్ అయితే మీకు ఇవి కూడా దొరుకుతాయి అన్నమాట. మనం ఇంకా ఇందాక మాట్లాడుకున్నాం ఇవన్నీ కూడా పాడి పశువుల్లో వాటిలో కూడా. ఇంకా మనం ఏది మిస్ అయ్యామో శనగ పంట మనం మిస్ అవ్వటం జరుగుతుంది. ఈ శనగ పంటలో ప్రస్తుత పొడి వాతావరణ పరిస్థితుల్లో ఎండు తెగులు వస్తుంది. మనకి ముఖ్యంగా శనగ పంట వేసుకున్న ప్రతి చోట కూడా ఈ ఎండు తెగులు అనేది ఎక్కువ వస్తుంది. దీని నివారణకి 3 గ్రాముల కాపరాక్సీ క్లోరైడ్ మందు, 3 గ్రాముల కాపరాక్సీ క్లోరైడ్ మందు లీటర్ నీటికి కలిపి మనం మగ్గులో కలుపుకొని మొదళ్ళ దగ్గర పోసుకోవాలి. లోపల డ్రించింగ్ అంటారు దాన్ని, దాన్ని తడిచే విధంగా చేసుకోవాలి. ప్రస్తుత నమోదవుతున్న రాత్రి ఉష్ణోగ్రతలు ఇవన్నమాట. 20 డిగ్రీల సెల్సియస్గా తక్కువగా ఉన్నాయి. గాలిలో తేమ కూడా 90% కన్నా ఎక్కువగా ఉన్నందువలన శనగ పంటలో శనగ పచ్చ పురుగు కూడా ఆశించే అవకాశం కనపడుతుంది. దీనిని నివారించినట్లయితే నివారణకి 3 గ్రాములు 3 మిల్లీలీటర్లు 0.3 మిల్లీలీటర్ల స్పైనోసాడ్ మందుని లేదా క్లోరంత్రోనిల్ ప్రోల్నిల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ శనగపచ్చ పురుగును కూడా అరికట్టిన వాళ్ళం అవుతాం. రైతులు మనం ఏదైతే ఇప్పుడు మాట్లాడుకున్నామో రాత్రి ఉష్ణోగ్రతలు తగ్గిపోవటం, వివిధ పంటలు వేసుకున్న రైతులందరూ కూడా మనం ఈ విధంగా ఏ విధంగా అయితే చెప్పామో నివారణ మార్గాలు అవన్నీ చేపట్టి మీ యొక్క పంటల్ని, పంటలకు వచ్చే చీడ పీడల్ని నివారించుకొని అధిక దిగుబడులు పొందాలని కిరణ్ టీవీ వారు కోరుకుంటున్నారు.